ఇళ్లు లేని నిరుపేదలకు ఇళ్లు నిర్మించుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవకాశం కల్పిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ఒరిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్ నుంచి పేద ప్రజల సొంతింటి కలను సాకారం చేసేందుకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమాన్ని స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లాలోని గృహ నిర్మాణ శాఖ అధికారులు, లబ్ధిదారులు పాల్గొని వీక్షించారు. అనంతరం జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఆరు నెలల ముందు ఇళ్ల నిర్మాణం పూర్తి చేసిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లబ్ధిదారులైన ఏలూరు అర్బన్కు చెందిన పిల్లబోయిన అనసూయ, తాడి కుమారులకు కలెక్టర్ ఇంటి తాళాలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇల్లు లేని నిరుపేదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఆర్థిక సహాయం అందించి వారి ఇంటి కలను నిజం చేయడానికి ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద ఆర్థిక సహాయం అందించడానికి అవసరమైన మార్గదర్శకాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారని తెలిపారు. అర్హత గల లబ్ధిదారులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు. కార్యక్రమంలో housing incharge P D A Srinivasarao, TIDCO E E Swaminaidu, housing D E G Ramakrishna, housing manager M D Sharif, జిల్లాలోని హౌసింగ్ ఈఈలు, డిఈలు, ఏఈలు, హౌసింగ్ అసిస్టెంట్లు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
आज सौ दिन भी हो रहे हैं। इस दौरान गरीब, किसान, नौजवान और नारी शक्ति के सशक्तिकरण के लिए बड़े बड़े फैसले लिए गए हैं। पिछले सौ दिन में तय हुआ कि गरीबों के लिए तीन करोड़ पक्के घर बनाए। पिछले
అమ్మ, మీరు రావాలమ్మా తప్పనిసరిగా.
అమ్మ, ఇటు చూడండి అమ్మా. అమ్మా, రైట్.
All the best, congratulations. అలాగేనమ్మా.
వీడియో తీ. స్టిల్ నొక్కు, స్టిల్ స్టిల్ నొక్కు, కదపక. స్టిల్ నొక్కు. ఇప్పుడు ఇంకోళ్ళు వచ్చాక.
తర్వాత గవర్నమెంట్ మాకు స్థలం ఇచ్చింది. అర్బన్ రెండు అర్బన్ హౌసెస్. గవర్నమెంట్ స్థలం ఇచ్చిందండి. బెనిఫిషియరీ కన్స్ట్రక్టెడ్ హౌసెస్ అవి. శనివారపేటలో వచ్చిందండి. ప్రధానమంత్రి గారు లక్ష ఎనభై వేలు మాకు వేశారు. వాటి చేత మేము డబ్బులు చేసుకుని ఇల్లు కట్టుకున్నాం.
మొత్తం ఎంత అయింది?
మొత్తం ఐదు లక్షలు.
అదే ఇల్లు కట్టుకున్నారా? ఎంత సెంట్ అండి? భూమి ఎంత వచ్చింది?
స్టిల్ నొక్కి.
ముందు పైన కట్టుకున్నారా?
స్టిల్ నొక్కి.
సీఎం గారికి మీకు ధన్యవాదాలు.
కంగ్రాచులేషన్స్.
అమ్మ, ఇటు చూడమ్మా.
ఓకే, తీసుకో. ఓకే.
ఓకే అమ్మా.
కంగ్రాచులేషన్స్.